july 24వ తేదీ సంకటహర చతుర్థి లోపు కర్కాటక రాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. తప్పకుండా ఈ 4 సంఘటనలు జరిగి తీరుతాయి. july 24వ తేదీ సంకటహర చతుర్థి లోపుగా కర్కాటక రాశి వారి జీవితంలో ఖచ్చితంగా జరగబోయే మార్పులేమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, సంకటహర చతుర్థి లోపు వీరి జీవితంలో కలగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి అదృష్టమా దురదృష్టమా, ఆ మార్పులు వీరి మంచిగా చెడుకో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ అయితే చూస్తున్నట్లు అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదములు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదములలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రము అలజడి కలిగిన నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు కూడా వీరు తీసుకుంటారు. ఈ రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచే ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా అవసరము. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలలో ద్రోహము కూడా ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణా పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి కూడా వీరు చాలా అధికంగా అయితే ఈ సమయంలో శ్రమ పడాల్సిన అవసరం అయితే మనకి కనిపిస్తూ ఉందండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి శుభకాలం నడుస్తుంది. సంకటహర చతుర్థి లోపుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి సంబంధించిన వార్తలు కూడా మీరు వింటారు. ఒక వార్త మీ ఇంట్లో చాలా ఆనందాన్ని కూడా నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. కనకధారాస్త్రవం చదివితే మేలు. శుభకాలం నడుస్తుంది. లక్ష్యాలను సకాలంలో పూర్తి చేస్తారు. అభివృద్ధి కోసం మీరు తీసుకునే నిర్ణయాలు మీకు చాలా శుభాన్ని ఇస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుందండి. మానసికంగా అయితే మీరు చాలా దృఢంగా ఉంటారు. క్రమక్రమంగా మంచి ఫలితాలు కూడా సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. చైతన్యవంతంగా ముందుకు సాగి అద్భుతాలని సృష్టిస్తారు. బంధు ప్రీతి కనిపిస్తుంది. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలలో సత్ఫలితాలు సాధిస్తారు. ఇష్టదైవ నామస్మరణ మీకెంతో ఉత్తమ ఫలితాలను కూడా ఈ సమయంలో అందిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి, ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం వీరి జీవితంలో ఊహించని మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. గ్రహస్థితి అనుకూలత కారణంగా ఈ కర్కాటక రాశి వారు ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి చాలా సమస్యలన్నింటి నుండి కూడా మీరు బయటపడతారు. అంతేకాకుండా అష్టమ స్థానంలో శని సంచరిస్తాడు కాబట్టి మీరు మీ యొక్క వ్యాపార లావాదేవీలలో మరియు వ్యాపారపరమైన ఒప్పందాలలో కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవడం మంచిది. తప్పుడు పత్రాలు కానీ తప్పుడు వ్యక్తుల వలన కానీ మీకు పేరు అనేది చెడిపోవడమే కాకుండా నష్టాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ ఏడాది మీరు ఒప్పందాలు అనేవి చేసుకునే ముందుగా అన్ని విషయాలు కూడా మీరు సక్రమంగా గమనించి అవసరమైతే అనుభవజ్ఞుల లేదా శ్రేయోభిలాషుల యొక్క సలహాలు అనేవి తీసుకుని ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఈ కర్కాటక రాశికి జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా ఒత్తిడి ఇప్పటి వరకు కూడా మీరు చూసి ఉంటారు. ఆ ఒత్తిడి అంతా కూడా పోయి మీకు అనుకూలత అనేది మీ జీవితంలో ఏర్పడబోతూ ఉంది. ఈ సమయంలో గురువు గోచరం కూడా అనుకూలంగా మారుతుంది. వృత్తి ఉద్యోగ అభివృద్ధి సాధ్యపడుతుంది. గత సంవత్సర కాలంగా కూడా మీరు పడుతున్నటువంటి కష్టాలన్నింటికీ కూడా ప్రతిఫలం దక్కుతుంది. ఈ సమయంలో మీకు లభిస్తుందని చెప్పాలి. మీరు అనుకున్న పదోన్నతి కానీ లేదా మీరు అనుకున్న ప్రదేశానికి మారడం కానీ జరుగుతుంది. గతంలో మీకు చెడు చేయాలి అని అనుకునేవారే ఇప్పుడు మీ యొక్క సహాయం కోరి వస్తారు. పదవిలో అభివృద్ధి కారణంగా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. పని ఒత్తిడి కూడా తగ్గుతుంది. అయితే శని గోచారం సంవత్సరం అంతా అనుకూలంగా అయితే ఉండదు కాబట్టి కొన్నిసార్లు గతంలో చేసిన తప్పిదాలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే మీ పై అధికారులతో సహాయంతో ముఖ్యంగా ఇబ్బందుల నుండి కూడా మీరు బయట అయితే పడతారు. గురు దృష్టి ఐదవ ఇంటిపైన ఉండడం చేత మీరు ఇచ్చే సలహాలు కానీ సూచనలు కానీ మీరు పనిచేస్తున్న సంస్థ అభివృద్ధికి దోహదపడతాయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహం అనేది జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్యా ఉద్యోగము, విదేశీ యానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టమే. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రమూ సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలకు ఇబ్బందులు అనేవి కూడా గురి చేయవచ్చండి. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం.
వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశివారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా, అనారోగ్యము కలిగినా ఏమాత్రమూ లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరిలో ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరీ ఇతరులకు సహాయం చేసే స్వభావం అయితే వీరిలో ఉంటుందనే చెప్పాలి. ఈ రాశి వారు వార్ధక్యమైన మధుమేహము, రక్తపోటు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశివారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి భార్య లేదా భర్త తరపున ఆస్తులు కలిసి వస్తాయి. అయితే వాటిని ఉపయోగించుకోవడానికి ఇద్దరు కూడా విముఖత అయితే చూపిస్తారు. ఈ రాశి వారు 14, 26 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రాణాపాయం కూడా కలుగుతుంది. అయితే ఈ ప్రమాదం నుండి తేలికగా వీరు తప్పించుకుంటారు. ఈ రాశికి చెందిన వారి యొక్క అలవాట్లు విభిన్నమైనటువంటి అలవాట్లను కలిగి ఉంటారు. ముఖ్యంగా కళారంగాల పట్ల అత్యంత ఆసక్తిని కలిగి ఉంటారండి. నాటకాలు, పౌరాణిక ప్రదర్శనలు ఇచ్చేవారి జాబితాలో ఈ రాశికి చెందిన వారు అధికంగానే ఉంటారు. అదేవిధంగా సినిమాలలో ప్రవేశిస్తే వీరైతే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. కర్కాటక రాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9 అంకెలు. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలును తమ వద్ద ఉంచుకుంటే వీరికి మేలు జరుగుతుంది. కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం వీరికి ఎంతో మేలు చేస్తుంది. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.